సేల్ చేసుకోవడానికి పెట్టుబడులకు ప్యూర్ కాటన్ శారీస్ కావాలా? ఇక్కడ ప్యూర్ కాటన్ శారీస్లో 60కి పైగా వెరైటీస్ ఉన్నాయండి. అంతేకాదు, ప్యూర్ కాటన్ బెడ్షీట్స్లో చాలా రకాలు ఉన్నాయండి. 4x6 నుంచి 10x10 వరకు సైజెస్ ఉన్నాయండి ఇక్కడ. ఎక్కడ అనుకుంటున్నారా? Rajahmundry Thadithota MGC cloth market east gate రోడ్లో ఈస్ట్ గేట్కి ఎదుర్కొన్న పిఎస్వి కాంప్లెక్స్లో B3 Sivakarthikeya cut పీసెస్లో అండి. ఇక్కడ కాటన్ శారీస్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ప్యూర్ కాటన్ శారీస్ 215 రూపాయల నుండి 600 వరకు. ఓన్లీ శారీ, శారీ విత్ బ్లౌజ్లో 60 రకాలు ఉన్నాయండి ఇక్కడ. ఇవే కాదండి, ఇంకా ఇక్కడ daily wear saris, fancy saris, catalogue saris, blouse పీసులు, లుంగీలు, ప్యాంట్ షర్టింగ్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. బెడ్షీట్స్లో ప్యూర్ కాటన్ 4x6 నుండి 10x10 వరకు అండి. అన్ని సైజులు, సైజుకి వచ్చి 60 కలర్స్ చొప్పున ప్యూర్ కాటన్ రెండు రకాలు ఉన్నాయండి ఇక్కడ. పరుపు గలేబీలు, దివాన్ సెట్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. హోల్సేల్ అండ్ రిటైల్గా సేల్ చేస్తారండి వీళ్ళు. సింగిల్ శారీ కావాలన్నా, లేదు బల్క్గా కావాలన్నా, లేదు సెట్ వైజ్గా కావాలన్నా కూడా సేల్ చేస్తారండి వీళ్ళు. ఎక్కడికైనా కొరియర్ కూడా చేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ పండుగలకు మీకు పెట్టుబడులు కానీ సేల్ చేసుకోవడానికి కానీ బెస్ట్ షాప్ కావాలి అంటే వెంటనే విజిట్ చేయండి. మరి ఇంతకీ షాప్ అడ్రస్ గుర్తుందిగా? Rajahmundry Tadithota MCC cloth market east gate రోడ్లో ఈస్ట్ గేట్కి ఎదురుగా ఉన్న పిఎస్వి కాంప్లెక్స్లో shop number B3 Sivakarthikeya cut pieces. మీకు ఇంకా కాస్ట్లు పూర్తి వివరంగా తెలియాలి అంటే యూట్యూబ్ ఛానల్ ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చాను, తప్పక చూడండి. Thank you for watching.